బాబుకి కంట్లో వాటర్ కారుతున్నాయి మేడం.
ఎప్పటి నుంచి కారుతున్నాయమ్మా?
చిన్నప్పటి నుంచి కారుతున్నాయి.
మరి ఎక్కడైనా చూపించారా? ఏం చేశారు?
చూపించాము, డ్రాప్స్ వాడాం కానీ తగ్గలేదు మేడం ఇంతవరకు.
ఓన్లీ నీళ్ళే కారుతున్నాయా? పుసి కూడా వస్తుందా? కన్ను ఎర్రబడుతుందా?
వాటరే వస్తున్నాయి మేడం.
ఎప్పుడు కన్ను వాపది రావట్లేదు?
ఆహా, అట్లాంటివి ఏమీ లేవు.
మసాజ్ ఏమైనా చెప్పారా అమ్మా?
ఆ, ఇలా ఇలా చేసాం మేడం బాబుకి.
అలా ఎలా చెప్తారమ్మా? ఇలా ఇలా చేస్తే ముక్కు పెద్దదవుతుంది తప్పితే ప్రాబ్లం క్లియర్ కాదు. మనందరికీ కంట్లో నీళ్లు ముక్కులోకి వెళ్ళిపోతాయి. సో ఇక్కడ డక్ట్స్ ఉంటే ఇట్లా ముక్కులోకి ఓపెన్ అవుతుంది. పిల్లలకి ఏమవుతుందంటే చాలా సాఫ్ట్ గా ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఆ డక్ట్ అనేది డెవలప్ అవ్వదు. ఈ ముక్కులో అది ఓపెన్ అవ్వనప్పుడు, నీళ్లు అడ్డుకున్నప్పుడు ఇక్కడ ప్రెషర్ ఇస్తే అది ముక్కులోకి ఓపెన్ అవుతుంది. మీరు మసాజ్ చేసినప్పుడు శుభ్రంగా చేతులు కడుక్కోండి, ఈ చిటికెన వేలుతో చెయ్యండి, లేకపోతే బడ్డు తీసుకోండి. ఇప్పుడు బాబు పడుకున్నాడు కాబట్టి మీ మీద చూపిస్తాను. ఇలా రౌండ్ గా ఇలా కిందకి, ఇలా రౌండ్ గా కిందకి, ఇది ఒక్కసారి అనమాట. ఇట్లాగా రోజు మొత్తం మీద అట్లీస్ట్ అరవై సార్లు చేయాలి. చాలా చిన్న ప్రాబ్లం ఇది. మీరు మసాజ్ కరెక్ట్ గా చేస్తే సరిపోతుంది. అది అలా మీరు ఇంకా ఓపెన్ అవ్వలేదు, మీరు మసాజ్ సరిగ్గా చేయలేదు అని అంటే ఎనస్థీషియా ఇచ్చి మళ్ళీ మేమే డక్ట్ ఓపెన్ చేయాల్సి వస్తుంది. చిన్న ప్రొసీజర్ పడుతుంది. సో ఒక త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ చూస్తాను.